ఏం చేస్తున్నా నేనా నేను తొందరగా పెట్టుకో పెట్టుకోనా అయిపోయిందిగా ఇక వెళ్ళు ఆడుకోవాలి అయిపోయిందా అదేంటే నీకేమనిపించలేదా అనిపించింది ఏమని నువ్వు పొద్దున పళ్ళు తాపలేదా ఊరిన మామూ ఏమైంది ఏమైంది ఏమీ కాలేదు ఏమి అవ్వదు యా అస్థిపంజరానికి వవిలించుకున్నా నిన్ను కౌలించుకున్నా దానికి రియాక్షన్ ఒక్కలాగే ఉంది ఎందుకంటే నీ మిస్సెస్ లో ఆడత్వం అంటే అంటే నువ్వు జోకేస్తే నవ్వుతుంది ఎడుతుంది నువ్వు ఎంత నువ్వేం చేస్తావో నాకు తెలియదు అమ్మాయి ఒంట్లో వేడి హాట్ వాటర్ అయి ప్రవహించాలి కోరికలే గుర్రాలై పరిగెత్తాలి అమ్మా నాన్న అనడం మానేసి డార్లింగ్ డార్లింగ్ అని నిన్నే కలవరించాలి అప్పుడే నీ కాపురం గట్టెక్కాలి లేకపోతే నువ్వు దొకడానికి ఏదైనా టవర్ ఎక్క చూడు నాయనా ఇరవై ఏళ్ల బరువును దింపుకుని నేను ఎత్తిన పెట్టాను ఏం చేస్తావో తెలీదు అరటి పండుకి దొండపండుకి తేడా తెలీ పిల్ల ఎలా మేనేజ్ చేస్తావో తెలియదు నువ్వు దాని మనసు గెలువు నాకు ఇంకా నా మగతానానికి మంగళవారి పాడేశారు కదా హ్యాపెన్ వై నర్వస్ ఈ సిటీ మొత్తంలో బ్రౌన్ షుగర్ సప్లై చాలా జరుగుతుంది రోజు కొంతమంది కొత్తగా కాలేజీలో చేరే గర్ల్స్ ని మత్తుకు బానిసల్ని చేసి లైఫ్ స్పాయిల్ చేస్తున్నారు ఎదురు తిరిగితే చంపేస్తున్నారు ఈ స్కామ్ లో చాలా బిగ్యాండ్స్ ఉన్నాయి పట్టుకుందామంటే మా డిపార్ట్మెంట్లోనే వాళ్ళు ఇన్ఫార్మర్స్ ఉన్నారు దీన్ని బ్రేక్ చేయాలంటే నాకు ఒక న్యూ పర్సన్ కావాలి ఆ పర్సన్ Saura <susurra> పెట్రోల్ రేట్ ఎంత ఇచ్చారు ఐదు రూపాయలు నీ అబ్బాయి యాభై రూపాయలు పెంచుంటే సరిపోయా ఈ జీపులు చేతులు తప్పేవా మనల్ని బతికిచ్చింది కోటీశ్వరుడు కూతురులా ఉన్నా డైమండ్ నెక్లెస్ వేసుకుంది సార్ లవ్ బిల్డింగ్ దూకారు వాళ్ళ నాడు జయప్రకాశ్ రెడ్డి వీళ్ళన్న సమరసింహారెడ్డి వాళ్ళిద్దరికి ఫ్యాక్షన్ గొడవలు పడిసావు ఇది వచ్చి వీళ్ళు లవ్ లో పడింది అంతే జయప్రకాశ్ రెడ్డి కత్తి తీశాడు సమరసింహారెడ్డి గొడ్డలు తీశారు వాళ్ళిద్దరులో ఎవరో ఒకళ్ళు పోయేళ్ళు మనమే చచ్చిపోదామని వాళ్ళిద్దరు బిల్డింగ్ మెచ్చు దూకారు బానే ఉన్నాడు డిపోయింది మా వాడి గడ్డి లారి మీద తీసుకెళ్ళండి ఏంటి ఏమైంది ఆ పాపం బాత్రూమ్ లో జారి పడిపోయింది సార్ కాదు సార్ నాలుగు లారీలు రెండు సైకిళ్లకు గుద్దుకునే యాక్సిడెంట్ అయింది. ఈ గాయాలు చూస్తుంటే అలా అనిపించట్లేదు మీ ఇద్దరి తల మీద బలంగా ఎవరో కర్రతో కొట్టనట్టు సరే మీ ఇద్దరు లవర్సా? ఏ లేదండి. వీళ్ళ మానమ మా మానాతే ఏలిచరు, కూతురు కూతురండి. వీళ్ళ మేనత్త మానమ మూడు చేని లేపడగా కొడకండి. ఎందుకయ్యా అమ్మైన నవసరంగ అలా కొట్టారు? ఇంతకు మీ ఇద్దరు కడుపు అన్నం తింటున్నారు కడు తింటున్నారు. నర్స్ ఈ లైర్కి ఇచ్చేస్తాడట హాస్పిటల్‌కి వెళ్లిపోదాం పద. అ బెడ్ నెంబర్ టూ పేషెంట్ కి ఇంజెక్షన్ కరెక్ట్ గా ఇస్తున్నారురా. ఎక్కడికి పారిపోతున్నారు నర్స్ పోలీసులకు ఫోన్ చేసి మటర్ కేసు వచ్చిందని పోలీసు నువ్వు ఆగక్క చిచ్చి అలాంటిది ఏమి లేదు సార్ హోటల్ ఎలా హాస్పిటల్ హాస్పిటల్ అదే హాస్పిటల్ ఎలా ఉందని ఒక లుక్ చేస్తారు గురుగారు ఇప్పుడు ఏం చేద్దామంటారు మిమ్మల్ని చూస్తే అమాయకులుగా కనిపిస్తున్నారు కాబట్టి పేమెంట్ ఇస్తే ట్రీట్మెంట్ మొదలు పెడతాను మనం అమాయకుల్లో కనపడుతున్నామట మన హిస్టరీ ఏంటో చెప్పు డాక్టర్ గారు మీరు అనుకున్నట్టు మేము అమాయకులు ఏం కాదు మేము మా దనవత్రినోడు చూసుకొని వాళ్ళ నిద్ర వాళ్ళు అరే రసిన్ రసిన్ గా పనిండు 12 12 గంట ఆ రాత్రి పనిన్ని చూసే ఆరిటి దా గొర్క ఉచోగలు చేసుకుంటా టోడి అంత డబ్బే మా దగ్గర ఉంటే మేమెందుకు సార్ మీ దగ్గర ఇలా సరే ఓ పని చేయండి పోలీస్ ఫోన్ చేస్తే కేసు రాసుకొని గవర్నమెంట్ హాస్పిటల్ పంపిస్తారు పైసా ఖర్చు ఉండదు ఆ అసలు నువ్వెక్కడ డాక్టర్ డాక్టర్ గారు డాక్టర్ గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇప్పుడు ఏం చేస్తావ్ ఓ పని చేయండి ఆ గొలుసు ఏది దాని దగ్గర కొట్టేసేమే అది బొంగేం కాదు సరే సార్ సార్ అంతవరకు ఈ చైన్ మీ దగ్గర ఉంచండి సార్ మేము రాత్రి పగోళ్ళు కష్టపడి కన్నాలేసే సార్ డబ్బు సంపాదించి ఇది మీ దగ్గర నుంచి తీసుకెళ్తాం సార్ ఉంచండి సార్ ఉంచండి ఊపుతాం తీసుకోండి ఏంటిది గోడ మీకు ఆ డౌట్ వచ్చిందా నాకు కూడా ఇది రోడ్లు కూడా ఏమో డౌట్ వచ్చింది కానీ కాదు సార్ నికార్స్ అయిన బంగారం తీసుకోండి నువ్వు తిక్కక ఎక్కడికి పోతుందరా చిచ్చలి చిత్కళాంజనం వేస్తా అఖండ భూమనలల్లో ఎక్కొ ఉన్నా చూస్తా ఈ కుంపట్లో పోగేసినంత మాత్రాన ఆ వీప్ మీద మచ్చొన్న పిల్ల తిరుగుతుందంటావా కరుణ శక్తే సహా హం ఫట్ మహానగరంలో మాయ వైద్యశాల చికిత్స పొందతుందరా చించలి వెన్నరా కార్యం సాధించుకురా కింకరా వెన్నరా ఫ్యామిలీ మొత్తం దరిమొపోయింది ఇదే సందం టీవీ కొట్టుకొచ్చారా ఆ కొట్టుకొచ్చేదేదో ఎల్సీడి టీవీ కొట్టుకురావచ్చు కదరా అదే తెద్దాం అనుకున్నాకే ఇలాంటి డబ్బా టీవీ నీలాంటిది ఎల్సీడి అంటే ఇడియానా లాంటిది ఆగనే బొమ్మతున్నలే చూద్దాం హైదరాబాద్ లో మిస్టరీ కేస్ ఇన్వెస్టిగేట్ చేస్తున్న స్పెషల్ ఆఫీసర్ డీసీపీ వాసుదేవన్ గుర్తు తెలియని దుండగల చేతుల్లో దారుణంగా హత్య చేయబడ్డారు ఇటీవల తమిళనాడు నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చిన ఒక కూతురు కూడా ఉంది ఆమె ఆ కూడా తెలియడం లేదు డీసీపీకి సంబంధించి కూతురు కానీ బంధువులు గాని ఉంటే ప్రభుత్వం ప్రకటించిన పది లక్షల ఎక్స్ప్రేషియా తీసుకోవాల్సిందిగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు తెలియజేయడమైనది చూశావా బావా బతికున్న ఏదో ఒకన్నా పోయిన వాడే బెటర్ పోతా పోతా ఫ్యామిలీ కు పది లక్షలు ఇచ్చి వచ్చాడు దేవని అదృష్టం వాళ్ళు ఆ మన కనకాని కలంటి తండ్రి ఉంటే మనకి ఎంత చక్క అప్పనంగా పది లక్షలు వచ్చాయి చూసేవా ఏదో మొహం వేసుకొని ఎలా చూస్తుందో అరే బావ ఏమన్నా మళ్ళీ చెప్పు ఆ బతికున్న నీటి కన్నా పోయిన వాడే వచ్చాయ అది కాదురా తర్వాత ఏమన్నా ఓ అదే అలాంటి తండ్రే మన అనుకుంటే అప్పనంగా మనకి పది లక్షలు వచ్చాయి కదా అన్నాను మీరు బావేట అదేరా ఆ పోయినోడికి మన కనకాన్ని కూతుని చేసామనుకో ఆయనే కదా నాయన పోయాడు నాన్న ఎప్పుడో టికెట్ బుక్ చేసుకున్నాడు కొంచెం బుర్ర బయట పెట్టి ఆలోచించు ఆ పోయినోడే మీ మా లాంటిది కాదు అది కాదే ఇప్పుడు ఆ పోయినోడే మీ నాన్న కాసేపు మనకు పది లక్షలు వస్తాయి ఇది ఒకసారి ఏడువు నేడు బతుకు ఆ లొక్కలో కూడా అందంగా ఉండాలి ఆ కోమాలో ఉన్న అమ్మాయి బాడీలో మనీ పెట్టాలి బాడీలో మనీ పెట్టడం ఏంటి అయ్యి ఎక్కువ మాట్లాడకుండా చెప్పింది చెయ్యి అలా మనీ పెడితే చచ్చి ఊరుకుంటుంది ఎలాగూ చచ్చేదక నువ్వు మని పెట్టవు అది నా వల్ల కాదు నువ్వు వెళ్ళే కంట నుంచి రైట్ నువ్వుగాని చెప్పింది చేయకపోతే నిన్ను నీ ఫ్యామిలీ మొత్తాన్ని లేపేస్తాను అర్థమైందో

ఎనకు తమిళ్ నెల తెలియండి మాకంత నల్లగా తెలియదు కానీ కొంచెం తెల్ల తెల్లగా తెలుసు అందుకే తెల్ల బట్టలేసుకోండి పుడిసి తమిళ సెట్ అదెలా ఉడింగ సార్ నీకు అంద బాడీ కుడుతింగలనా అంద బాడీ తూకిడిపోయి చాన బెట్లో తగలబెడతాను సార్ అవును వాస్తవన బంధులని మీ దగ్గర ఎవిడెన్స్ ఏమైనా ఉందా అదంతా ఏర్పాటు చేసుకుంటాం సార్ చేసుకుంటాం సరే

ఇక్కడ ఇక్కడ వాళ్ళ డాడీ దేగా ఆల్రెడీ తగలబెట్టేశాం సావిత్రి ఎవరు ఎరగదెత్తున్నావు కానీ ఇక్కడ ఉన్న వాటల కోసం కొట్టు చదువుతుంటే కొత్త వాట కోసం వచ్చావాడు తప్పుల కోసం మా డాడీని చివరి చూపు కూడా చూడకుండా చేశారు కదరా నువ్వు సెకండ్ సెటప్ కూతురువా కాదు కాదు మా కనకమే సెకండ్ సెటప్ కూతురు ఇప్పుడే మీ సంగతి పోలీసులకు చెప్తాను ఏదో డబ్బు కోసం ఎక్స్ట్రా చేశాం కానీ నువ్వు ఇలా ఎంట్రీ ఇస్తావు అనుకోలేదమ్మా నువ్వు ఇప్పుడు ఉన్న విషయం చెప్పవు అనుకో మా దినాకు నువ్వు కరమ చేయాల్సి వస్తుంది ఇదిగోండి జరిగింది ఏదో జరిగిపోయింది ఇంకో పది రోజుల్లో డబ్బు వస్తుంది అది తీసుకుని మీ చేతుల దొంగలు నెల మేడం మీకు నమ్మకం కుదరకపోతే చెప్పండి మీకు నమ్మకం కుదిరేంత వరకు మేమందరం కలిసి మీ దగ్గరే పడుంటాం అక్కర్లేదు నేనే మీతో ఉంటాను. ఉన్నాను మేడం. ఒకదాంతోనే ఏగలకు చేస్తాను. ఇక రెండు రోజుడాన ఫైనల్ గో టు ది పోలీస్. అబ్బమ్మ. తేడా జరిగిందో పోలీసులు మీ తాట తీస్తారు. అర్థమైందమ్మా అమ్మా? రైట్. ఆ నిన్నేరా? కాదు నిన్నేరా. చెప్పండి మేడం. నా రూమ్ ఎక్కడ? ఆ ఇది పక్క యామ్ ఐటేయాలండి. హేలన్నమ్మ. ఎక్కడ చూసావ్? ఒరేయ్, ఇยม చూస్తుండి టీవీలో సినిమాలో చూసినట్టుంది. కంపతిస్ హార్టిస్టా? అబ్బ. ఆ రోజు ఆటోలో ఆసుపత్రికి తీసుకెళ్ళాం మా ఆసుపత్రి కేస్. ఓ మనం పోసుకున్నాముదే.

నువ్వు మని పెట్టిన అమ్మాయి ఎక్కడ బెడ్ నెంబర్ ఫోర్ లో లేదా ఆ అమ్మాయి కోమలో ఉందన్నావు ఆరు నెలల వరకు కోమలో నుంచి బయటికి రాదన్నావు నిజం మై గాడ్ ఎలా తప్పించుకుందో తెలియట్లేదు కోని ఆ అమ్మాయిని ఇక్కడ ఎవరు జాయిన్ చేస్తారో అదన్నా తెలుసా ఇద్దరు జాయిన్ చేసి వెళ్ళిపోయారు అడ్రస్ కూడా ఇవ్వలేదు ఇప్పుడు ఎలా దాన్ని కనపెట్టడం పేమెంట్ అడిగితే లాగెట్ ఇచ్చి వెళ్ళిపోయారు ఇలాంటివి మోడల్స్ మాత్రమే వేసుకుంటారు వెంటనే ఓ ఫ్యాషన్ షో ఏర్పాటు చేయి ఆ మణి పెట్టిన అమ్మాయి మిస్ అయిందని ఫారిన్లో ఉన్న డేవిడ్ కి తెలిస్తే నాకు వాచిపోతుంది ఎలాగైనా దాన్ని మనం పట్టాలి